హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే సార్, ఎవరు మీరు? పాస్వర్డ్ ఎంక్వైరీ కోసం వచ్చారండి అని ఈ విధంగా జానకి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు పాస్వర్డ్ ఎవరు అప్లై చేశారు? నేనే చేశాను నాన్న. ఇక వెంటనే రఘురామ్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. మమ్మల్ని వదిలేసి అమెరికాకు వెళ్తావా అని ఈ విధంగా రఘురామ్ చెప్పగానే, అది కాదు పెద్దనాన్న, ఇప్పుడు నాకు జాబ్ వస్తే ఏదన్నా కంట్రీకి వెళ్ళాలంటే నేను వెళ్ళాలి కదా, లేదా బయట జాబ్ వస్తే కూడా వెళ్ళాలి కదా పెద్దనాన్న, అందుకే ముందు జాగ్రత్తగా పాస్వర్డ్ అప్లై చేశాను అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. మరోవైపు చారు, చలపతి, పార్వతి ముగ్గురు కలిసి, నానా శ్రీనుబాబా అమెరికాకు వెళ్ళిపోతున్నాడు, పాస్పోర్ట్ కూడా అప్లై చేశాడు అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. అయితే నేను ఒక ప్లాన్ ఇస్తానమ్మా అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న త్వరగా చెప్పు అని ఈ విధంగా చారు అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు అల్లుడు గారు అమెరికాకు వెళ్ళొద్దంటే ఒక ఉపాయం చేస్తాను, చేస్తారా అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. అబ్బా నాన్న త్వరగా చెప్పు నాన్న అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు అమెరికాకు పోవద్దంటే ఏదన్నా కేసులో ఇరికించాలి అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. నానా ఏ కేసులో ఇరికిద్దాం నానా అని ఈ విధంగా చారు అడగగానే రేప్ కేసులో ఇరికిద్దాం. ఏంటి రేప్ కేసా అని అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.